డెవలప్మెంట్ మరొక పక్క చేస్తూ ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో గతంలో టిడ్కో హౌసెస్ 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆయన ఒకటే ఆదేశించారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని ప్రకారం టిడ్కో హౌస్ డిసైడ్ చేసి 7 లక్షలు శాంక్షన్ చేసాం. దాదాపు 5 లక్షలు టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం 2,61,000 కుదిర్చి అవి కూడా పూర్తి చేయలే, అవి కూడా అసంపూర్ణంగా. ఇప్పుడు ఒక అతను వచ్చాడు, సార్ నేను 1,00,000 రూపాయలు కట్టాను, నాకు ఇల్లు కట్టకుండానే నా మీద లోన్ రైజ్ చేశారు, ఇల్లు కట్టకుండా నా మీద లోన్ చేసి నాకు నా యొక్క అకౌంట్స్ ఎన్పి అవుతున్నాయి. మొన్న అటువంటి అకౌంట్స్ ఉంటే బ్యాంక్ వాళ్ళందరూ చెప్తే ఇల్లు కట్టకుండా ఎవరి మీద అయితే ఎక్స్ట్రా లోన్ రైజ్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రభుత్వం 140 కోట్లు కట్టింది బ్యాంకులకి. 140 కోట్లు. గత ప్రభుత్వము ఇల్లు కట్టకుండా వాళ్ళ మీద బ్యాంక్ లోన్ రైజ్ చేసేసింది, కట్టేసినట్టుగా వాళ్ళకి ఎన్పి అయిపోతుంటే 140 కోట్లు ముఖ్యమంత్రి గారు మీరు కట్టేయండి, పార్టీల మీద ఏదైనా ఉండొచ్చు కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదని. ఈ విధంగా ఈరోజు సుపరిపాలన అంటే ప్రజలకు ఏం చేయాలో, ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బంది చేయటం. టిడ్కో హౌసెస్ కూడా యాక్చువల్గా ఇన్కంప్లీట్ ఉన్నాయి, వాటిని కూడా యాక్చువల్గా 430, 365 ఈ రెండు కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల పూర్తి చేసేటట్టుగా రాష్ట్రం మొత్తం వర్క్ చేస్తున్నాం. తర్వాత 300 కూడా కంప్లీట్, అవి కూడా జరుగుతున్నాయి, అవి కూడా త్వరలో కంప్లీట్ చేసి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
మన నెల్లూరు నగరంలో ఒక భాగమైనటువంటి భగత్ సింగ్ కాలనీకి ఒక 40 సంవత్సరాల నుంచి కూడా అక్కడ నిరుపేదలు నివసిస్తున్న ప్రాంతం. అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా అడగటం జరుగుతూ ఉండింది. ఇటీవల మన గౌరవ మంత్రివర్యులు నారాయణ సారు అక్కడ పెన్షన్ల పంపిణీకి వచ్చిన సందర్భంలో వాళ్ళ సమస్యని తెలుసుకొని ఒక నెల రోజుల వ్యవధిలోనే మన క్యాబినెట్లో దాన్ని పెట్టి 1400 మంది గడప ఉంటే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇప్పించేదానికి క్యాబినెట్లో కూడా ఓకే చేయించి ఈరోజు రేపు పట్టాలు ఇవ్వబోతున్నారు. మన భగత్ సింగ్ కాలనీ టిడ్కో అపార్ట్మెంట్లలోనే.
ఇవ్వడానికి సన్నద్ధం చేస్తూ ఉన్నారు. ఈరోజు రేపు ఇవ్వడానికి పట్టాలు ఈరోజు సన్నాహం చూసి.